నిన్న సాయంత్రం ఆత్మూరు పంచాయతీలో ఉన్నటువంటి చిన్న కుర్రవాడు ఐదేళ్ల బాబు చెరువులో పడి చనిపోవడం చాలా బాధాకరం. దీనికి అంతటి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో క్రమంగా అన్యాయంగా ఇష్టానుసారంగా ఎటువంటి పర్మిషన్ లేకుండా తాడి అడుగు లోతులో చెరువులు తవ్వేయటం వల్ల ఈ రోజున ఇటువంటి సంఘటన జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం పట్టించుకోకపోవటం వల్ల డబ్బులు కాసిపడినటువంటి కొంతమంది అధికారులు కానివ్వండి, అటువైపు కన్నెత్తి చూడకుండా వైసీపీ నాయకుల యొక్క దుర్మార్గంగా వాళ్ళ యొక్క డబ్బుల కోసం అక్కడ చెరువులు తవ్వేసి ఈ రోజున ఈ యొక్క బాలుడి యొక్క చనిపోవటానికి కారకులయ్యారు. ఈ రోజున పోలీసులు కూడా ఎవరైతే దీనికి కారకులయ్యారో వాళ్ళందరి మీద కఠినమైనటువంటి మరి యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. మరి నేను ఇప్పుడే కూడా బాడీని కూడా చూసి రావడం జరిగింది. చాలా దారుణంగా, అంటే చిన్న బాబు అసలు ఆడుకోవటానికి వెళ్ళినటువంటి వ్యక్తి ఈ రోజున ఆ బాబు దాని మీద నుంచి జారి పడిపోవటం, అంటే డిపార్ట్మెంట్ వారు కూడా ఇటువంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే తప్ప ఇటువంటి రిపీట్ కాకుండా జరుగుతాయని చెప్పేసి నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే పోలీసు వారితో కూడా నేను మాట్లాడి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
గతంలో ఇది గ్రీన్ ట్రిబ్యునల్ ఒక ఆర్డర్ ఇచ్చింది కదా, దాన్ని మూసేయమని, అది పూడ్చమని.
అవునండి, అది గ్రీన్ ట్రిబ్యునల్లో ఆల్రెడీ రన్ అవుతూ ఉంది. వాటన్నిటి మీద కూడా కోర్టులు నడుస్తూ ఉన్నాయి. డెఫినెట్గా త్వరలో నా తీర్పు కూడా రాగానే దానికి అనుగుణంగా యాక్షన్ తీసుకుంటాను.
మరి అలాంటప్పుడు దానికి ఆర్ఆర్ యాక్ట్ అంటే రెవెన్యూ రికవరీ యాక్ట్ కట్టి అతని నుంచి వసూలు చేయొచ్చు కదా.
డెఫినెట్గా అండి, డెఫినెట్గా గ్రీన్ ట్రిబ్యునల్ ఏదైతే ఇస్తారో తీర్పు దాని ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. దాన్ని పూర్తి చేయటం, వాళ్ళు ఎవరైతే కోట్లాది రూపాయలు దాని మీద సంపాదించారో అవన్నీ కూడా డెఫినెట్గా రికవర్ చేయాల్సిన అవసరం ఉంది.
మరి మరి బాబు చనిపోయినందుకు గాను అతని నుంచి ఏమైనా వసూ నష్టపరిహారం వసూలు చేస్తున్నారా?
తప్పకుండా చేస్తాను, యాక్షన్ తీసుకుంటాను. దాన్ని మాట్లాడుతున్నామండి, ఇంకెటువంటి చూడలేదు. డిపార్ట్మెంట్ అంతా మాట్లాడినాక యాక్షన్ తీసుకుంటాం.